ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయిరామ్. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? వీడియోస్ లేట్ అవుతున్నాయి కదా, కొంచెం ఇవి ఎడిటింగ్ చేసుకుని అంతా చేసేటప్పటికి కొంచెం లేట్ అవుతుందండి. ఆ పైగా ఊరు వచ్చాం కదా, కొంచెం ఇంట్లో పిల్లలు పనులు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. అందువల్ల కొంచెం త్వర త్వరగా చేయలేకపోతున్నాను. వీలైనంత వరకు పెట్టడానికి ప్రయత్నిస్తున్నానండి. కిందసారి విరాట్ బాబా పారాయణ స్తోత్ర పారాయణ నూట ఎనిమిది సార్లు అనే కార్యక్రమం వీడియోని అప్లోడ్ చేశాను కదా. ఈరోజు సాయి రాత్రి కార్యక్రమం. మా బాబు పుట్టినప్పుడు కొంచెం ఇబ్బంది అయితే మా అమ్మ మా అమ్మగారు పెట్టుకుంటామని బాబావారి అనుకున్నారు కదా, ఆ వీడియో అయితే ఈరోజు పెడుతున్నాను. ఆ వీడియో చూడకపోతే ఎవరైనా ఉంటే పైన లింక్ ఇస్తాను, చూడండి. ఆ కార్యక్రమంతో పాటు సాయిరాత్రి కార్యక్రమం కూడా చాలా బాగుంటుందండి. సాయి రాత్రి అంటే సాయితో ఆ రాత్రి అంతా గడుపుతాము అని అర్థమండి. బాబావారితో, బాబావారి నామస్మరణ, బాబావారి హారతి వాటితో గడుపుతాము, అది సాయి రాత్రి అంటే. ఆ వీడియోలో మొత్తం అన్నీ మీకు వివరిస్తూ ఉంటాను, ఒకదాని తర్వాత ఒకటి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా బాబావారిని పూలతో దండలతో అంతా చక్కగా గురువు గారిని బాబావారిని అలంకరించు అలంకరించుకున్నాము. సాయిరాత్రి అంటే మనము ఏ రోజు పెట్టుకుంటున్నామో ఆ రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు ఈ సాయిరాత్రి కార్యక్రమం అనేది జరుగుతుందండి. ఇక మనం మేము పదిహేనవ తారీఖు పాప పుట్టినరోజు సందర్భంగా కలిసి వచ్చింది ఆ రోజు, ఆ రోజు పెట్టుకున్నాము. బుధవారం సాయంత్రం జూన్ పదిహేనవ తారీఖు పాప పుట్టినరోజు సందర్భంగా కలిసి వచ్చింది. ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకు ఈ సాయిరాత్రి కార్యక్రమం అనేది మొదలు పెట్టామండి. ఆ రోజు సాయంత్రం ఆరు గంటల కల్లా బాబావారికి పూలదండలు, పూలమాలలు అన్నింటితో చక్కగా అలంకరణ అనేది చేసుకున్నాము. ఆ సాయంత్రం ఆరు గంటల హారతి ఉంటుంది కదా, ఆ హారతితో మేము ఈ కార్యక్రమాన్ని అనేది ప్రారంభించాము. సాయి సేవకులు, సాయి బంధువులు, మన ఇళ్ళ దగ్గర వాళ్ళు చూడడానికి పూజకు వచ్చే వారందరికీ కూడా పాంప్లెట్లు ఇచ్చాము. అందరూ వచ్చారు ఆ టయానికి. బాబావారికి సాయంత్రం సంధ్యాకాల హారతి ఉంటుంది కదా, ఆ హారతి అనేది సాయి బంధువులు, సాయి సేవకులు మేము హారతి ఇస్తూ బాబావారికి ఆ హారతి అనేది ముగించామండి. హారతి అయిన తర్వాత బాబావారికి కర్పూర కర్పూరంతో ఒక హారతి ఇచ్చి కొబ్బరికాయ అనేది కొట్టాము. తరువాత బాబావారికి విరాట్ బాబా స్తోత్రము పుస్తకం ఉంది కదా, ఆ పుస్తకం ఒకసారి పారాయణ చేశాము. అలాగే నిత్య ప్రార్థన అనే బుక్ ఉంటుందండి, చిన్న బుక్, ఒక ఆరు పేజీలు ఉంటుంది. చిన్న బుక్కు, క్యాలెండర్ సైజులో, చిన్న పాకెట్ క్యాలెండర్ సైజులో ఉంటుంది. ఆ బుక్ ఒక ఆరు పేజీలు ఉంటుంది. రెండు పుస్తకాలు కూడా గురువు గారు రచించినవేనండి. నిత్య ప్రార్థన, విరాట్ బాబా స్తోత్రము రెండు కూడా సాయి సేవకులు మా వచ్చిన వారందరితో కూడా ఒకసారి పారాయణ అంటే సాయి సేవకు అంటూ ఉంటారు, వెనకాల మిగిలిన వారందరూ కోరస్ అనేది చెప్తూ ఉంటారు. ఆ రెండు కూడా ఒకసారి బాబా వారికి పారాయణ అనేది చేయడం పూర్తి అయినదండి. ఇప్పటికి బాబావారికి సంధ్యాకాల హారతి ఇచ్చాము. విరాట్ బాబా స్తోత్రము, నిత్య దీపార నిత్య ప్రార్థన అనే స్తోత్రము అనేవి ఒకసారి పారాయణ చేశాము. తర్వాత తర్వాత సాయి బంధువులు సాయి సేవకుల సమక్షంలోనే బాబావారి ముందు పాప పుట్టినరోజు కదా, కేకు అనేది కట్ చేయిస్తారండి సాయి సేవకులు. మా పాప కేక్ కట్ చేసి బాబావారికి ముందుగా పెడుతుంది. తర్వాత కేక్ కట్ చేసి మేము పాపకి తినిపించాము. అలా పేరెంట్స్, ఇంట్లో బంధువులందరూ పాపకి తినిపించి అందరికీ కేకు డిస్ట్రిబ్యూషను, కేకుతో పాటు ఒక చిన్న స్నాక్ లాంటిది అందరికీ ఇచ్చి కూల్ డ్రింక్ అనేది సర్వ్ చేసామండి. అలా పుట్టినరోజు కార్యక్రమం అయితే జరిగింది చక్కగా. బాబావారి సమక్షంలో పిల్లలు అందరూ వచ్చారు, అందరూ కూడా పాట పాడారు. సాయి సేవకులు హ్యాపీ బర్త్డే టు you పాట కాకుండా ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే నామం అనేది చెప్తారండి. ఆ నామం చెప్పడంతో పాప పుట్టినరోజు కార్యక్రమం కూడా చక్కగా బాబావారి సన్నిధిలో జరిగింది. తర్వాత వచ్చి మన ఇంటికి ఈ కార్యక్రమానికి వచ్చిన సాయి సేవకులు అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాట పాడి పాట యొక్క అర్థాన్ని పూర్తిగా వివరిస్తారండి. పాటలో ఉన్న మంచి చెడులు, మనుషులు ఎలా ఉండాలి, ఎలా ఉంటున్నారు అనేవి అంతా కూడా వాళ్ళు పాట రూపంలో పాడి ప్రతి ఒక్క లైను కూడా అందరికీ అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే మంచి మంచి మాటలు కూడా చెప్తారండి. వాళ్ళకి గురువు గారు కొన్ని క్లాసులు అనేవి తీసుకుంటూ ఉంటారు, టూ మంత్స్ త్రీ మంత్స్కి అలా ఒక వా ఒక వారం రోజులు వాళ్ళకి క్లాస్ అనేది ఇస్తూ ఉంటారు. అక్కడ నేర్చుకున్న మంచి మాటలు అన్నీ కూడా వచ్చి వీళ్ళు మనకి నేర్పిస్తూ ఉంటారండి. తర్వాత తమ అనుభవాలు, ఒక్కొక్కళ్ళకి ఎదురైన అనుభవాలు అలాంటివన్నీ మంచి మంచి మాటలు చెప్తారు. ఈ తర్వాత మంచి మాటలు అవి చెప్పిన తర్వాత అందరికీ పలహారాల పలహారం అనేది ఇస్తూ ఉంటారు. భోజన కార్యక్రమాలు ఉండవండి, పలహారం మాత్రమే ఇస్తారు. ఆ పలహారం అందరూ తిన్న తర్వాత ఈలోపు తినే టైంలో బాబావారి సీడీలు సత్సంగములు పెడతారండి. అవి చూస్తూ వింటూ కార్యక్రమాన్ని కొంతసేపు బాబావారి మంచి మాటలు, గురువు గారు చెప్పే మంచి మాటలు కొన్ని వింటూ అక్కడితో ఆ కార్యక్రమాన్ని ముగిస్తారు. తరువాత ఆ సత్సంగ కార్యక్రమం అయిన తర్వాత బాబావారికి పది గంటలకి హారతి ఇస్తాము కదా, సేజు హారతి, ఆ హారతి కూడా పాడతామండి. ఆ హారతి పాడి బాబావారికి హారతి ఇచ్చిన తరువాత బాబావారికి పవళింపు సేవ కార్యక్రమం ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. బాబావారికి పవళింపు సేవ అంటే బాబావారిని పవళింపు సేవ, నిద్ర ముంచడము అనే కార్యక్రమం ఉంటుంది. బాబావారికి చిన్న ఉయ్యాల కానీ టీపాయ్ లాంటిది ఏదైనా సరే పెట్టి బాబావారి ఫోటో పెట్టి బాబావారికి బొట్టు పూలు అలంకరణ చేసి ఆ బాబావారిని ఇక నిద్రపుంచడం లాంటిదండి, నిద్రపుచ్చడం కార్యక్రమము. పవళింపు సేవ పాట కూడా ఉంటుంది. ఆ పాట అనేది మనకి పక్కన మైక్లో పెడతారు. ఆ పాట వింటూ బాబావారి మీద పూలు జల్లుతూ బాబావారికి ఉయ్యాల ఊపినట్టుగా మనము మనసులో తలుచుకుంటూ ఈ కార్యక్రమం చేస్తామండి. ఆ పాట కూడా మీకు నేను వినిపిస్తాను. ఆ పాటతో ముందు ఇంటిలో ఉన్న కర్తలు, వారి బంధువులు, పిల్లలు అందరికీ ఈ పవళింపు సేవ అనేది చేయించి తరువాత ఈ కార్యక్రమం చూడడానికి వచ్చిన సాయి సేవకులు కానీ, చుట్టుపక్కల వాళ్ళు కానీ, సాయి బంధువులు అందరితో కూడా బాబావారికి పూలు అనేవి పవళింపు సేవ అనేది చేయిస్తూ ఉంటారండి. రకరకాల పువ్వులతో పువ్వులన్నీ కలిపి దోసిడితో బాబావారికి పోస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాన్ని చూడండి, చాలా బాగుంటుంది. పాట కూడా వినిపిస్తాను మీకు, చూడండి. ఈ పాట వచ్చేసి దగ్గర దగ్గర ఒక అరగంట సమయం పడుతుందండి. ప్రతి ఒక్క చరణానికి జోలాలి జోలాలి అన్నప్పుడల్లా బాబావారి మీద మనము రకరకాల పువ్వులతో అభిషేకం లాగా చేస్తూ ఉంటాము. అలా సాయి బంధువులు, సాయి సేవకులు, కర్తలు అందరూ బాబావారికి పూలాభిషేకం చేసి పవళింపు పాట అయ్యేటప్పటికీ బాబావారు రకరకాల పువ్వులలో చక్కగా నిండుగా కనిపిస్తూ ఉంటారండి. మీరు కూడా చూడండి, చూపిస్తాను. చూసారా, బాబావారు పవళింపు సేవ పాట అయ్యేటప్పటికి పూలతో ఎలా నిండుగా అన్ని రంగుల రంగురంగుల పువ్వులలో ఎలా ఉన్నారో బాబావారు చాలా అందంగా ఉన్నారు కదా. పవళింపు పాట మీరు కూడా ఒకసారి వినండి బాబావారిది. చూసారా బాబావారి జోల పాట, జోలాలి పాట ఎంత బాగుందో. బాబావారికి జోలాలి పాట పాడి బాబావారిని నిద్రపుంచాము. బాబావారికి చూడండి, పడుకోబెట్టిన తర్వాత మనం పసిపిల్లలకి ఎలా దుప్పటి కప్పుతాము కదా, అలా బాబావారికి ఒక పల్చటి టవలు కప్పారు. అక్కడితో ఈ కార్యక్రమం అనేది ముగిసిందండి. బాబావారి పవళింపు సేవా కార్యక్రమం అనేది ముగిసింది. ఈ వచ్చిన మన సాయి బంధువులందరికీ మా పాప పుట్టినరోజు అయింది కదా, దానికి సంబంధించి కొంచెం స్వీటు, హాటు, చాక్లెట్స్ అనేవి ఇచ్చి బాబావారి దగ్గర ఉన్న ఈ పూలు కూడా కొంచెం ఇచ్చామండి. ఉండేవాళ్ళు ఉన్నారు, వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు బాబావారికి పవళింపు సేవ అయిన తరువాత అఖండ నామ సంకీర్తన అనే కార్యక్రమం మొదలవుతుంది. అంటే ఈ పవళింపు పాట, జోలాలి పాట అయ్యేటప్పటికీ పవళింపు సేవ పదకొండున్నర గంటల సమయం అవుతుందండి. పదకొండున్నర గంటల సమయం దగ్గర నుంచి తెల్లవారు ఐదు పావు గంటల వరకు బాబావారి నామస్మరణ, అఖండ నామస్మరణ అనేది జరుగుతూనే ఉంటుంది. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే నామము నిర్విరామంగా షిఫ్ట్ల వారీగా చెప్తూనే ఉంటారు, ఆపకుండా కోరస్ చెప్తూ ఉంటారు.
ముందుగా నామం అనేవాళ్ళు ఉంటారు. అలా వచ్చిన సాయి సేవకులు అక్కడ చెప్పడానికి ఇష్టపడి ఉంటారు కదా, నైట్ అంతా ఉండాలంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ఎవరికైతే శ్రద్ధ భక్తి ఉండి చెప్పాలి ఇంట్రెస్ట్ అనేది ఉంటుందో వాళ్ళందరినీ కూడా కనుక్కొని వాళ్ళకి షిఫ్ట్ల వారీగా వేసి ఈ బాబావారి నామస్మరణ అనేది తెల్లవారి వరకు జరుగుతూనే ఉంటుందండి. మధ్య మధ్యలో రెస్ట్ తీసుకోవచ్చు. అలా జరుగుతూనే ఉంది. టైం చూస్తున్నారు కదా, ముందు పన్నెండు గంటలకు మొదలు పెట్టాము, ఇప్పుడు రెండున్నర గంటలు అయ్యింది. అప్పటి వరకు కూడా అలా చెప్తూనే ఉన్నాము మేము బాబావారి నామకీర్తన అనేది. మళ్ళీ తర్వాత కొంతసేపటికి కొంత నాలుగు పావు పావుదక్కు నాలుగు ఆ టైంకి కూడా మీకు చూపిస్తున్నాను కదా టైం అనేది, అలా చెప్తూనే ఉన్నామండి. బాబావారికి నామస్మరణ అనేది ఆపకూడదు, తెల్లవారే వరకు చెప్తూనే ఉండాలి.
శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి
చూసారు కదా, నామం అనేది చెప్తూనే ఉన్నాము. పావు తక్కువ నాలుగు అయ్యింది. కొంతసేపన్నా పడుకుందాం, పడుకోండి చెప్పలేరు అని అంటున్నారు, కానీ చెప్దామని అక్కడ కూర్చున్నా చెప్తున్నాము.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ.
వెళ్ళి పడుకున్నాక నిద్ర అనేది రావట్లేదండి. బాబావారి నామం చెప్పాలని అనిపిస్తుంది, అసలు నిద్ర పట్టట్లేదు. అలా అయితే నామ నామ సంకీర్తన సమయం అయితే ముగిసిందండి. మళ్ళీ తెల్లవారిన తర్వాత ఐదు పావు గంటలకి మళ్ళీ బాబావారికి మేలుకొలుపు హారతి ఉంటుంది కదా, ఆ హారతి అనేది జరుగుతుంది. ఒక పక్క నామం చెప్తూనే ఉన్నారు, ఇంకొక పక్క బాబావారికి ఉదయహారతి అనేది ఇస్తూనే ఉన్నామండి మేము. బాబావారికి మేలుకొలుపు హారతి ఇచ్చిన తర్వాత వెన్న నైవేద్యం పెట్టాలి కదా, వెన్న నైవేద్యం అనేది పెట్టిన తర్వాత బాబావారికి స్వామి సాయినాథాయ దివ్యమంగళం అని హారతి పాట ఇస్తున్నామండి. అంటే ఆరు గంటల వరకే కదా కార్యక్రమం ముగిసింది, టైం అనేది అయిపోయింది. ఆరు గంటలకి బాబావారికి స్వామి సాయినాథాయ మంగళం అనే పాట ఇస్తున్నాము.
స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
హారతి.
జై మామకాభీష్టదాయ మహితమంగళం. జై మామకాభీష్టదాయ మహితమంగళం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఇదండి సాయి రాత్రి కార్యక్రమం. మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటాను. సాయంత్రం ఆరు గంటలు మొదలు పెడితే తెల్లవారు తెల్లవారిన తర్వాత ఆరు గంటల వరకు కార్యక్రమం అనేది బాబా యొక్క హారతి, స్తోత్ర పారాయణము, నామము, సేజు హారతి, పౌళింపు హారతి, అఖండ నామస్మరణ, మళ్ళీ ఉదయాన హారతి, సాయి మంగళ హారతితో ఈ కార్యక్రమం అనేది ముగుస్తుందండి సాయిరాత్రి కార్యక్రమం. మేము అనుకున్నందుకు బాబావారు సాయిరాత్రి కార్యక్రమమే అనుకున్నామండి మేము, కానీ బాబావారు ముందు జరిగిన విరాట్ బాబా స్తోత్ర పారాయణ అవకాశం కూడా మాకు కల్పించారు. ఎప్పుడో ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల కిందట అనుకున్న పూజ కార్యక్రమం అండి ఇది. అప్పుడు జరిగితే మీకు చూపించగలనో లేదో తెలియదు, కానీ ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత కేవలం మీకోసమే, మీ అందరికీ చూపించడం కోసమే బాబావారు ఇన్ని రోజులు ఆపారేమో, ఇంతమంది చూస్తారు వీళ్ళు కూడా తెలుసుకుంటారు అనే ఉద్దేశంతోనే ఆపారేమోనని అనిపించింది అనిపించిందండి నాకు. మీ అందరికి కూడా చూసే అవకాశాన్ని కల్పించారు బాబావారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రకంగా రెండు కార్యక్రమాలు అనేవి చక్కగా బాబావారి సమక్షంలో చాలా ఆనందంగా నాకు జరిగినందుకు చాలా సంతోషంగా ఉన్నానండి. మీకు ఎలా అనిపించింది, ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. బాబావారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోరుకుంటూ, సాయిరాత్రి కార్యక్రమంలో కూడా నేను మన సబ్స్క్రైబర్స్ గురించి మళ్ళీ ఒకసారి బాబావారికి విన్నవించుకుని వాళ్ళ గురించి తలుచుకున్నానండి. వాళ్ళ గురించి ప్రార్థన చేసి అందరూ బాగుండాలి బాబా, అందరూ కష్టాలని చూడు తండ్రి అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. అలాగే మీరు కూడా బాబా బాబావారిని మనస్ఫూర్తిగా నమ్మి కొలుచుకుని మీ ఇలవెల్పుగా ఉంచుకుంటారని ఆశిస్తూ ఇట్లు మీ లవ్ గని సాయిరామ్.